ఇల్లాలు అపార్ట్మెంట్లో ప్రియురాలు. సీన్ కట్ చేస్తే వేరే అమ్మాయితో ఉంటున్న తన భర్తని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న ఘటన విశాఖలో అయితే కలకలం సృష్టిందని చెప్పొచ్చు. అయితే తెల్లవారుజామున ఉదయం 5 గంటల సమయంలో హరిత అనే భార్య తన భర్తని మరో అమ్మాయితో ఉంటుండగా విశాఖ సీతమ్మధారలో ఉన్న అపార్ట్మెంట్లో పట్టుకుంది. అయితే అపార్ట్మెంట్లో పట్టుకున్న తర్వాత ప్రియురాలు అయితే పరారైంది. తన భర్తని తన స్వగ్రామమైన అనకాపల్లి జిల్లా బుచ్చిపేట మండలం సింగవరం అయితే తీసుకురావడం జరిగింది. అయితే తన భర్త పెళ్లి చేసుకున్న కొన్నేళ్ల నుంచి తన భర్త ప్రవర్తన సరిగ్గా ఉండటం లేదని, తనకి విడాకులు కావాలని భర్త కోరుతున్నారంటూ కూడా హరిత అయితే మీడియా ముందు ఓపెన్ పరిస్థితుంది. ప్రస్తుతం అయితే హరిత ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీకు అసలు పెళ్ళి ఎప్పుడైందమ్మా?
నాకు డిసెంబర్ 17, 2020లో అయింది. దాని తర్వాత ఫెబ్ వరకు బానే ఉన్నాము. ఫెబ్ తర్వాత నుంచి ఈయన ఏంటంటే ఎప్పుడు నెలకొకసారైనా, 2 నెలలకొకసారి స్పాకెళ్ళే అలవాటుంది. అలా స్పాకెళ్ళినప్పుడు ఈమె కూడా స్పాలో పనిచేసేది. ఆ అమ్మాయి ఎవరైతే ఉందో ఆమె. అక్కడ మరి ఎలా కుదిరిందో తెలీదు. వీళ్ళిద్దరూ కుదిరి ఒక విధంగా ఇంకా పక్కనే ఈయన ఆఫీస్ దగ్గర మద్దిలపాలెం ఆఫీస్ ఉంటది. ఆ ఆఫీస్ పక్కనే ఒక అపార్ట్మెంట్ తీసి పెట్టాడు. ఆ పెట్టిన తర్వాత నాకు తెలిసింది. ఇంకా స్కూటీలు కొనేసిచ్చాడు. ఇంకా చాలా చాలా జరిగాయి.
అంటే పెళ్ళి ఎలా జరిగింది మీది? లవ్ మ్యారేజా లేదంటే అరేంజ్డ్ మ్యారేజ్?
లవ్ కమ్ అరేంజ్డ్ అండి.
ఎలా మీకు పరిచయమా అబ్బాయి?
ఆ! నాకే పరిచయము. నేనిలా ఏంటి ఇండస్ట్రీ గదా! ఆ విధంగానే ఇండస్ట్రీ పరంగానే నాకు మెసేజ్ చేశాడు. చేసి ఇలా ఇలా నువ్వంటే నాకిష్టం. నేను నీకు పెళ్లి చేసుకుంటాను. మా ఇంట్లో గూడా ఒప్పించుకుంటా. మీ ఇంట్లో కూడా నేనే ఒప్పిస్తాను. నేను మాట్లాడుతాను. ఒకసారి మీ పేరెంట్స్ నంబర్ పంపించంటే నేను పంపించాను. పంపించిన తర్వాత వాళ్ళ పేరెంట్స్ మామూలుగా అంటే లవ్ అంటే మేమేమి ఇది చేయలేదు. వాళ్ళ పేరెంట్స్ వచ్చి మాకు మాట్లాడారు మా అమ్మ వాళ్ళతో. మాట్లాడి అలాగా మాకు గ్రాండ్‌గానే పెళ్లయింది. ఇష్టపూర్వకంగానే.
ఏమైనా కట్న కానుకలు ఏమైనా ఇచ్చారా మీరు?
ఆ! కట్న కానుకలు అవన్నీ ఇచ్చామండి. దాదాపు చాలా ఇచ్చాము.
అంటే విభేదాలు ఎప్పుడు తలెత్తడం మొదలు పెట్టారు ఇద్దరి మధ్యన?
మార్చి నుంచండి. 2021 మార్చి నుంచి ఇంకా అలా కంటిన్యూ అయితూ ఉన్నాయి. ఇప్పటి వరకు. చూసాను, చూసాను. మా పేరెంట్స్‌కైతే నేను చెప్పలేదు. ఒక 1 ఇయర్ వరకు నేను ఇలా మా ఇద్దరి మధ్య చాలా గొడవలవుతున్నాయి అనేసి నేనెప్పుడు చెప్పలేదు. ఎందుకంటే ఇప్పుడు మా ఇద్దరం ఇష్టపడి పెళ్లి చేసుకున్నాం. ఆయన ఎప్పుడైనా మా ఇంటికొచ్చినప్పుడు వాళ్ళ దగ్గర మా మా అమ్మాళ్ళ దగ్గర చిన్నాయింపు అయిపోతాడు. ఇంక బాగోదు అని చెప్పి నేను చెప్పలేదు. దాని తర్వాత మా అత్తమామలకే చెప్పేదాన్ని. ఆయనకేమైనా వచ్చిన మెసేజ్‌లు గాని, నేను కాల్స్‌లు
అంటే వాళ్ళ రియాక్షన్ ఎలా ఉండేది? మీరు ఈ అబ్బాయి గురించి ఏమైనా చెప్పినప్పుడు వాళ్ళ రియాక్షన్ ఎలా ఉండేది?
నా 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 దగ్గర బానే ఉండేవాళ్ళు. ఆహా! అవునా అలా చేస్తున్నాడా? ఉండు నేను మాట్లాడతానని. ఆయన దగ్గరికి మళ్ళీ మాట్లాడి, ఏంట్రా మీ ఆవిడ ఇలా చెప్తుంది. అందుకే చెప్పాం దాన్ని పెళ్లి చేసుకోవద్దని. అది చూడు మరుగుజ్జుది. మన ఇంటికి ఏమైనా ఏ విధంగానా అసలా సరిపోయేదేనా వాళ్ళు? అలాంటోళ్ళొచ్చి మా ఇంటి మీద పెట్టావు అనుకోని.
ఏం పెట్టారు అసలు మీరు కట్న కానుకలు? ఏమి బంగారు రూపంలో కానీ, భూమి రూపంలో కానీ, డబ్బు రూపంలో ఏమైనా ఇచ్చారా?
బంగారు రూపంలో పెట్టాము. కట్నం ఇచ్చాము. దాని తాలూకా ల్యాండ్ కూడా ఇచ్చాము. కారు కొనుక్కోమని డబ్బులు కూడా ఇచ్చాము. ఏసీలు, ఫ్రిడ్జులు ఇంకా దాదాపు ఇంకా ఒక ఇంటికి ఏం సరిపోతాయో ఓన్లీ ఒక ఇల్లు తీసి వదిలేసారు అంతే. ఎంప్టీ ఇల్లు, ఒక స్టవ్వు అంతే. దేవుడి పటాలు. మిగతా మ్యాట్‌లతో సహా చీపురు కట్టలతో బాత్రూమ్‌లో వాడే మగ్గులు, పేస్టులు అన్నీ ఇంకా ఏ టు జెడ్ మా అమ్మాళ్ళు కొనేసిచ్చారు.
అంటే ఎటువంటి పరిస్థితుల్లో మీ భర్త మీరు పట్టుకున్న పరిస్థితి ఉంది?
ఏంటండి?
ఎటువంటి పరిస్థితుల్లో మీ భర్త మీకు దొరికాడు అపార్ట్మెంట్లో?
వాళ్ళు ఎర్లీ మార్నింగ్ మేము డోర్ కొట్టాం, కాలింగ్ బెల్ కొట్టాను. ఎర్లీ మార్నింగ్ కళ్ళు నులుపుకుంటూ వచ్చాడు. వాళ్ళిద్దరు బట్టలైతే నేను చెప్పలేను. దాని బట్టలైతే ఆమె వేసుకున్న బట్టలైతే నేను చెప్పలేను.
రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని తన స్వగ్రామం అయిన ఎల్సింగవరానికి తీసుకొచ్చింది. తమకు ఎటువంటి కేసులు అవసరం లేదని, కోర్టుల చుట్టూ తిరిగే ఓపిక కూడా లేదంటూ కూడా భర్త హరిత అయితే చెప్తా ఉంది. అయితే ఈ నేపథ్యంలో భర్త చేస్తున్న ఆగడాలు అరికట్టాలని హరిత మీడియా ముందు కూడా ఓపెన్ పరిస్థితుంది. ప్రస్తుతం అయితే వివేక్ అయితే ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీకు పెళ్ళై సుమారు 3-4 సంవత్సరాలు అవుతా ఉంది, ఇంకా విడాకులు కూడా తీసుకోకుండా మరో అమ్మాయితో మిమ్మల్ని మీ భార్య రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని తన గ్రామాన్ని తీసుకొచ్చింది, ఏం చెప్తారు దీనికి?
కోర్టులో కేసు ఉంది సార్. అది కోర్టు ఏం చెప్తే అది చేస్తాను నేను.
అంటే కోర్టులో కేసు ఉందని మీరు చెప్తా ఉన్నారు. అమ్మాయి ఏం చెప్తుందంటే విడాకుల కోసం మీరు అప్లై చేసినప్పుడు కూడా ఇంకా కోర్టు అయితే కేసు మంజూరు చేయలేదు. ఇలా
కేసు ఎప్పుడో అయిపోయింది సార్. ఆన్‌లైన్‌లో చెక్ చేసుకోవచ్చు.
ఏమిచ్చింది కోర్టు? తీర్పు ఏమిచ్చింది?
తీర్పు ఏమి ఇవ్వలేదు. కోర్టు వెంటనే తీర్పు ఇవ్వదు. వాయిదాలకు తిరుగుతున్నాం.
అంటే వాయిదాలు తిరుగుతుందంటే ఇంకా కేసు ఫైల్ క్లోజ్ అవ్వలేనట్టు.
కేసు క్లోజ్ అవ్వలేదు.
కేసు క్లోజ్ అవ్వలేదు, అమ్మాయికి సంబంధించి మీ ఇద్దరి మధ్య ఎటువంటి సెటిల్మెంట్ కూడా పూర్తి అవ్వలేదని చెప్తా ఉన్నారు.
అవ్వలేదు.
మరి ఈ నేపథ్యంలో మరో అమ్మాయితో మీరు ఏ విధంగా కాపురం చేస్తారు?
నేనేం చేయట్లేదు.
చేయకుండా చెప్పండి.
ఏదైనా ఉంటే కోర్టులో మాట్లాడదాం. లేదా స్టేషన్‌లో మాట్లాడదాం.
అంటే మీ భర్త మీ భార్య చేస్తున్న ఆరోపణ ఏంటంటే మా ఇద్దరి మధ్య ఇంకా చెప్పండి చెప్పండి.
నేను బోలెడన్ని ఆరోపణలు చేస్తాను. నేను ఇది మీడియాలో చెప్పాల్సిన పని నాకు లేదు.
అంటే ప్రధానంగా మీరు ఇప్పుడు ఏం చెప్తా ఉన్నారు?
నేనేం చెప్పను. నేనేం చెప్పను.
ఓకే,
ఏదైనా ఉంటే స్టేషన్‌లో మాట్లాడదాం. లేదా కోర్టు ఏం చెప్తే అది చేద్దాం.
అంతే అంటారా?
నా మీద కేసు ఉంది. తన మీద కేసు ఉంది. నేను వేసిన కేసు ఉంది. వాళ్ళు వేసిన కేసే ఉంది.
ఏం వేశారు మీరు? ఏమని కేసు వేశారు?
డైవర్స్ కేసు వేసాను.
విడాకులు. దేనికోసం మీరు విడాకులు కోరుతున్నారు?
అది నా పర్సనల్. మీడియా ముందు చెప్పాల్సిన పని లేదు.
అంటే పెళ్లి సమయంలో మేము భారీగా కట్న కానుకలు కూడా సమర్పించాము అని కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు.
అదే సార్, ఏదైనా కేసు అనేది ఒకటి నడుస్తుంది కదా!
ఎస్.
అది ఏం చెప్తే దానికి.
అంటే ఇంతకీ మీతో ఉన్న అమ్మాయి ఎవరు ఇంతకీ?
నాతో ఎవరు అమ్మాయి లేరు.
అంటే విజువల్స్ కూడా క్లియర్గా చూపిస్తుంది, వాళ్ళు మీడియా సమక్షంలోనే మీ డోర్ కొట్టడం కూడా జరిగింది.
అదే సార్, ఏదైనా ఉంటే నేను తనతో మాట్లాడతాను. తనతో మాట్లాడతాను. ఏదైనా ఉంటే కోర్టులో మాట్లాడదాం.
అంటే అమ్మాయి చేస్తున్న ఆరోపణ ఏంటంటే మీ ఇద్దరు
సార్, ఇప్పుడు నేను స్టేషన్‌లో నా మీద కేసు ఉంది.
ఎస్.
నేను తన మీద పెట్టిన కేసు ఉంది.
ఓకే.
నేను దేనికి సమాధానం చెప్పాలి?
అంటే ఇప్పుడు అంటే మీ న్యాయపరంగానే ఎదుర్కొంటారంటారా?
ఇప్పుడు నేను ఏదైనా తప్పు చేశానంటే నేను తప్పు అంతే.
ఓకే.
లా ఏం చెప్తే అది చేద్దాం.